ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నాకు ప్రోగ్రామ్స్ ఉన్నాయి బాగా. హలో. ఛానల్కి రండి, పోటీ చేద్దాం.
నీకు వ్యవసాయం ఉన్నది అసలు? అసలు వ్యవసాయం చేసేటోడే మున్నూరు కాపు, వ్యవసాయం చేయడు కాపు కాదు చెప్పండి. ఆయన అన్న హ్యాపీ ఆగద్దు మామూలు కానీ ఆగద్దు మళ్ళా. హ్యాపీ అందరికి సంవత్సరం శుభాకాంక్షలు. అందరి నెల నెల ఒక తారీఖు జీతం రావాలి. పిఆర్సీ లేకున్నా మంచిదే కానీ జీతం అయితే ఒక తారీఖు రావాలి. ఈ నెల మాత్రం వచ్చే నెల రావాలి. నువ్వు రాజశేఖర్
పడతలేదు.
పెట్టిందా? క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. మున్నూరు కాపు రైతు సోదరులందరికీ పచ్చని పొలాలు పంటలు పండాలి, పండిన పంట గిట్టుబాటు ధర రావాలి. Thank you.
Happy Ugadi, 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 happy Ugadi. ఏం చదువుతున్నావు? బీటెక్ అయిపోయిందా? Very good, congrats. నమస్తే నమస్తే. హ్యాపీ ఉగాది. బీడీ కార్మికులు అందరూ మంచిగా ఉండాలి.
మంచి వాయిస్ ఇచ్చారన్న.
హ్యాపీ ఉగాది. హ్యాపీ ఉగాది. అందరూ thank you తమ్మి. హ్యాపీ ఉగాది. హ్యాపీ ఉగాది. హ్యాపీ ఉగాది. ఇది అయినాక అది
రికార్డింగ్ పడుతుంది మొత్తం రికార్డింగ్ అవుతుంది.
ఏ భయ్, thank you తమ్మి. నా పడాల్సి ఉంటుంది బాబు. నేను అదే అంటున్నా, ఎక్కడున్నా అందరినీ మేలు కొడతారా నాయన? ఇలా వచ్చిందా? ఏడున్నా మేలు కొడతారా బాబు నేను అందరిది. Thank you తమ్మి. హ్యాపీ ఉగాది. హ్యాపీ తమ్మి.
వకీలకు పని ఉండద్దు, వకీలు పని లేకుండా దేశం సుభిక్షంగా ఉంది. అవునా సార్? డాక్టర్లకు పని ఉండదు, వకీలకు పని ఉండదు, పోలీసులకు పని ఉండదు, దేశం బాగుంటుంది. అవునే, వకీలు కోపానికి వచ్చిన మంచిదే కానీ వకీలు, డాక్టర్లు, పోలీసులు ముగ్గురి పని లేకుండా దేశం బాగుంటుంది. అంత కొత్త కొత్త తుళ్ళు మన పాతోళ్ళు నాయన తుళ్ళు లక్షన్న వీళ్ళు చిన్నోళ్ళు పాతోళ్ళు, నాకు మీరందరూ తర్వాత వచ్చింది. హ్యాపీ ఉగాది. బిడ్డ బిడ్డ ఎట్లుందో అరే బిడ్డ మంచిగా ఉండాలి, కొడుకాడు ఎట్లా ఉంటాడు.
ఒకటి అయింది, రెండు సంవత్సరాలు అయింది, రెండు అయింది, మూడోది.
ఈ నూతన తెలుగు సంవత్సరాన్ని పురస్కరించుకొని క్రోధినామ సంవత్సరం యావత్ తెలుగు జాతికి ఏదైతుందో శుభం చేకూర్చబడే విధంగా, ముఖ్యంగా రైతాంగం చెప్పంటున్నారు, ఈ దేశానికి పట్టెడు అన్నం పెట్టేటటువంటి రైతు శుభం చేకూరాలని చెప్పని, దానికి అనుగుణంగా వీళ్ళ వర్షాలు సమృద్ధిగా కురిసి పచ్చని పంటలతో ఏదైతుందో ఏ విధమైన ప్రకృతి వైపరీత్యాలు లేకుండా పండించేటటువంటి యొక్క పంటలకన్నింటినీ కూడా గిట్టుబాటు ధర లభింప చేయబడే విధంగా ఆ భగవంతుడు ఆశీర్వదింప చేయాలని చెప్పని ముఖ్యంగా మన మున్నూరు కాపు సోదరులకు అందరికీ కూడా చెప్పంటున్నారు.
కొంచెం జూమ్ పెట్టు.
వాస్తవంగా సమాజానికి వీళ్ళ పట్టెడన్నం పెట్టేది రైతు సోదరులు అంటే మున్నూరు కాపు సోదరులు అని చెప్పండి. అటువంటి మున్నూరు కాపు సోదరులు మరి ఎప్పటికీ సుభిక్షంగా ఉండాలి. వారు సుభిక్షంగా ఉంటేనే సభ్య సమాజం సుభిక్షంగా ఉంటుందని చెప్పండి. ఆ భగవంతుడు ఈ నూతన క్రోధినామ సంవత్సరంలో ఆ విధంగా ఆశీర్వదించాలని చెప్పని కోరుతూ అందరినీ కూడా నేను రాబోయేటువంటి ఈ సంవత్సర కాలం అందరి శుభం చేకూరాలని చెప్పని, అందరినీ విజయ పరంపరలో నడిపించాలని చెప్పని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఉగాది సందర్భంగా Jagtial పట్టణంలో స్థానిక పట్టణ మున్నూరు కాపు వర్తక సంఘం ఆధ్వర్యంలో ఉగాది ఉత్సవం కార్యక్రమం నిర్వహించబడుతున్నది. మరి సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి, అదేవిధంగా మున్నూరు కాపు కళ్యాణ మండప నిర్మాణ కమిటీ అధ్యక్షులు రాజ్ కుమార్ గారికి, ప్రధాన కార్యదర్శి మల్లికార్జున్ గారికి, కార్యక్రమ నిర్వాహకులు వర్తక సంఘం అధ్యక్షులు డిటి అంజయ్య గారికి, ప్రధాన కార్యదర్శి రవికుమార్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మున్నూరు కాపు ప్రజాప్రతినిధులకు, పట్టణ అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శికి, అదేవిధంగా కౌన్సిలర్స్, ఎంపీపీ, జడ్పీటీసీలు అందరికీ పేరు పేరున మున్నూరు కాపులందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి సుఖ దుఃఖాలకి, కష్ట నష్టాలకి, సంతోషం బాధలకి వీటన్నిటికి కూడా ఒకే రకంగా చూడాలనే ఉద్దేశంతో ఈరోజు షడ్రుచులకు సంబంధించినటువంటి తీర్థ ప్రసాదాలని పట్టణ ప్రముఖులకు అందజేయడం జరుగుతున్నది. మరి ఈ ఉగాది సందర్భంగా మున్నూరు కాపు సోదరులందరూ కూడా అధిక పంటబడి పంట దిగుబడి రావాలని, మరి మా వర్తక సంఘంలో ఉన్నటువంటి వర్తక వ్యాపారులందరూ కూడా వ్యాపారం దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటూ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పాత్రికేయ మిత్రులకు పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఉగాది సందర్భంగా కొంతమంది ప్రముఖులకు చిరు సన్మానం వర్తక సంఘం ఈరోజు చేస్తున్నది. దయచేసి ఆ పేరు పిలిచిన వారు ఆ యొక్క సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుచున్నాం. మంగళారం మహేష్ గారు ఈ మధ్యనే మండల పరిషత్ అధ్యక్షులుగా ఎన్నిక కాబడ్డారు. వారు మున్నూరు కాపు సంఘం చేసేటువంటి సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుచున్నాం. మంగళవారం పేపర్లు కొట్టుర్రి. రాధాకిషన్ గారు యునానిమస్ గా వీరికి మున్నూరు కాపు సంఘం పక్షాన శుభాకాంక్షలు.
కార్యవర్గ సభ్యులందరూ రాగలరు.
మున్నూరు కాపు వర్తక సంఘం కార్యవర్గ సభ్యులందరూ కూడా రాయన్న డబ్బిటి పంపు, రాయన్న డబ్బిటి పెట్టు. తీగల వెంకన్న గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తీగల వెంకన్న గారు. హైలైట్ అయింది తెలుసా? Joint secretary Kothapalli Gangarajan గారు, bar association executive member.
Sir.
జై శ్రీరామ్. రామిడి జగన్ గారు బామ్మర్దా ఒక చాలా బ్రదర్. అదేవిధంగా బార్ అసోసియేషన్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఎన్నికైనటువంటి శ్రీమతి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మున్నూరు కాపు పట్టణ వర్తక సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కార్యవర్గానికి, అదేవిధంగా నిర్మాణ కమిటీ రాజ్ కుమార్ మల్లికార్జున గారికి, అదేవిధంగా పట్టణ కమిటీ రంగు గోపాల్, తర్వాత జున్ను రాజేందర్ గారికి, మున్నూరు కాపు సంఘానికి మళ్ళీ మందిని సన్మానం చేసుకున్న మంచిగా కాదు. కంగ్రాచులేషన్స్.
చప్పట్లు వినబడతలేవు. పూజలు తిన్నారు కదా.